ఐజక్ బెన్ నెహోరిక్ అనే 16వ శతాబ్దపు యూదా కవి యేసయ్య ప్రేమను వర్ణిస్తూ ఒక పుస్తకం రాద్దాం అనుకున్నాడు. 2 అధ్యాయాలు రాశాడు. తను విసిగిపోయాడు. ఛీ, నేనేంటి దేవుని ప్రేమను వర్ణించడం ఏంటి, ఛా నా వల్ల కాదు అని పుస్తకం పక్కా పడేశాడు. ఒక కాగితం తీసుకున్నాడు, 8 లైన్ల పద్యం ఒకటి రాశాడు అరమిక్ భాషలో. ఆ పద్యాన్ని చాలా భాషల్లో తర్జుమా చేశారు. చాలా అంటే చాలా భాషల్లో తర్జుమా చేశారు. ఇంగ్లీష్లో, తెలుగులో కూడా దాన్ని తర్జుమా చేశారు. ప్లంబ్ అనేటువంటి ఇంటర్నేషనల్ మ్యూజిక్ టీం వాళ్ళు దాన్ని ఒక పాటగా చిత్రీకరించారు. అద్భుతమైంది, 16వ శతాబ్దానికి చెందింది. ఆ పద్యం ఇలా ఉంటుంది: Could we with ink the ocean fill. మనమే కనుక ఈ ప్రపంచంలో సముద్రాలన్నిటిని ఇంకుగా మార్చగలిగితే, ఇంక్, ఈ ఆకాశమే ఒక కాగితంగా మారిపోతే, ఈ భూమి మీద ఉన్న ప్రతి కొమ్మ ఒక కలముగా మారితే, జీవిస్తున్న ప్రతి మనిషి రాసేవాడైతే, కొంతకాలానికి సముద్రం ఎండిపోతుంది, కాగితం నిండిపోతుంది, కొమ్మలు అరిగిపోతాయి, మనిషి నశించిపోతాడు. ఇదంతా అయిన తర్వాత నేను చెప్పగలిగేది ఒకటే, యేసయ్య ప్రేమ పరిచయం ఇంకా పూర్తి కాలేదు, ఇంకా పూర్తి కాలేదు. That is God's love. ఆ ప్రేమను బట్టి మీ దగ్గరకు వస్తున్నాను. ఆ ప్రేమను బట్టి నీ జీవితంలో ఒకవేళ పోరాటంలో ఓడిపోయిన స్థితిలో ఉన్నట్లయితే నటించొద్దు. ఈ మధ్యాహ్నం ఒక్కసారి యథాతథంగా దేవుని దగ్గరికి రా.